Hi hello అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? వినాయక చవితికి అందరూ రకరకాల పిండి వంటలు చేసుకుంటా ఉన్నారా? ఎవరెవరు ఏం చేశారు ఏంటనేది ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇప్పుడు నేను చూపిస్తూ ఉన్నాను చూడండి. నిన్న చూపించాను కదా ఫుల్ మక్కనతో పాయసం, ఈరోజు రవ్వ లడ్డులు చూపిస్తున్నానండి. రవ్వ లడ్లు మాకు తెలియదా అనుకోవకండి, ఎందుకంటే చాలా సింపుల్గా ఎంతో ఈజీగా చాలా టేస్టీగా ఉండేలాగా ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఇది నా స్టైల్, మీ స్టైల్ వేరే వేరేగా ఉంటుంది కదా, ఒకసారి నా స్టైల్లో కూడా మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడు దానికి కావాల్సి అది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం ఉండండి. ముందుగా ఒక ప్యాన్లో నాలుగైదు స్పూన్లు నెయ్యి తీసుకున్నాను. అందులో మాది ఆవు నెయ్యి చెప్పాను కదా, ఇంకా చాలా మంచిది కదా. ఈ నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలో బొంబాయి రవ్వని ఒక రెండు కప్పులు రవ్వని వేసుకున్నాను. రెండు కప్పులు రవ్వ వేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. చూడండి, కొంచెం నెయ్యి వేడెక్కగానే వీటికి స్వీట్లకి ఎప్పుడైనా నెయ్యి ఎంత పడితే అంత టేస్ట్ కదా. నెయ్యి, డ్రై ఫ్రూట్స్ ఇవి వేసుకుంటేనే స్వీట్లు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ రవ్వని కొంచెం దోరగా లైట్గా వేయించుకోవాలి. కొంచెం మరీ డార్క్ కాకపోయినా లైట్గా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. అలా బాగా వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా దగ్గరుండి కొంచెం medium to low flame adjust చేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూడండి, బాగా ఫ్రై చేసుకోవాలి. మనం పక్కకి వెళ్ళిపోయామంటే ఇవి మాడిపోతాయండి. కొంచెం మాడిపోతే మళ్ళీ టేస్టే మారిపోతుంది. అందుకని చెప్పి లైట్గా కలర్ వచ్చేలాగా దగ్గరుండి, నెయ్యి కావాలంటే మీకు నెయ్యి ఇంకా కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇవి మనం అంటే కొంచెం ఉండ కట్టేటప్పుడు పాలు పోసి చేస్తాం కాబట్టి మరీ ఎక్కువ రోజులు ఏమి నిలవండు, ఒక వారం పది రోజులు మాత్రం ఉంటాయి కదా. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులే ఉంటాయి. నేను మా అబ్బాయికి బాంబేకి చేసి పంపించాను. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం నెల రోజులు కూడా ఉన్నాయి, ఏం అవ్వలేదు. ఇక ఇప్పుడు దీనిలోకి షుగర్ చూసారా, నేను పొడి చేసుకోలేదు, పాకం పట్టలేదు, ఏమీ లేదు, డైరెక్ట్గా వేసేస్తున్నాను ఇందులో పంచదార. అది ఒక కప్పు సరిపోద్దేమనుకున్నాను కానీ సరిపోదు. ఇది రెండు కప్పులు రవ్వకి ఒకటిన్నర కప్పు నేను షుగర్ వేసుకుంటున్నాను. మీరు తినేవాళ్ళైతే రెండు కప్పులైనా వేసుకోవచ్చు. నేను ఒకటిన్నర కప్పు వేసుకొని దీనిలోకి ఇంకొక అరకప్పు కొబ్బరి పొడిని వేసుకుంటున్నాను చూడండి. కొబ్బరి తురిమిందైనది పచ్చి కొబ్బరి కంటే ఎండు కొబ్బరి వేసుకుంటే బెటర్, ఎందుకంటే కొంచెం నిలవ ఉండాలంటే ఎండు కొబ్బరి వేసుకుంటే నిలవ ఉంటుంది. పచ్చి కొబ్బరి అనుకోండి ఎక్కువ రోజులు నిలవ ఉండదు. అప్పుడు పచ్చి కొబ్బరి కావాలంటే విడిగా ఫ్రై చేసుకొని దీనిలో కలుపుకోవచ్చు అనమాట. ఇలా నేనైతే వీటికి ఎండు కొబ్బరే వాడతాను. ఎండు కొబ్బరి వాడుకుంటే మనకి ఇంకా కొంచెం ఎక్కువ రోజులు ఉండటానికి అంతా బాగుంటుంది. టేస్ట్ మాత్రం చా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గాను ఉంటుంది, అలాగే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దీన్ని దగ్గరుండి ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇది ఫ్రై చేసేది ఎక్కువసేపు ఎందుకు చూపిస్తున్నానంటే అది మాడకుండా దగ్గరుండి ఫ్రై చేసుకుంటే అది అందరికీ అర్థం అవ్వాలని చూపిస్తున్నాను. అది మరి హై ఫ్లేమ్ మాత్రం పెట్టకూడదు, మీడియం ఫ్లేము, అక్కడి నుంచి లో ఫ్లేము అలా అడ్జస్ట్ చేసుకుంటూ మనం దగ్గరుండే కలపాలి, పక్కనకి వెళ్ళ ఎటు వెళ్ళకుండా చక్కగా దగ్గరుండే ఫ్రై చేసుకోవాలి. ఈ పంచదార కూడా దీంతో పాటు ఇలా ఫ్రై చేసేటప్పుడు దీనిలో వేస్తున్నాం కాబట్టి మీకు పాకం లేకపోయినా మామూలుగా అయితే మనం వేరే వాటిలో పంచదార వేయగానే నీరు వచ్చేస్తుంది కదా, పంచదార కరిగిపోయి నీరు వస్తుంది కదా, ఇందులో అలా రాదండి. ఎందుకని అది నాకు కూడా అర్థం కాదు, కానీ ఎప్పుడు నేను ఇలాగే చేస్తాను, చాలా బాగా వస్తాయి. అసలు నీరు రాదు, చక్కగా దీంతో పాటు కలిసిపోతుంది. మనం తినేటప్పుడు కూడా అసలు ఏమి షుగరు పాకం అని కానీ లేదా ఏం తెలియదు అనమాట. మనకి మామూలుగా సత్యనారాయణ స్వామి ప్రసాదం ఇస్తారు చూడండి, అలాగా ఆ టైప్లో దాని అది అంతే కదా, కాకపోతే అది ఏపకుండా అన్నీ పచ్చిగా కలుపుతారు. మనం ఇందులో ఏపినా కూడా షుగర్ మెల్ట్ అవ్వదు, అదే ఇందులో స్పెషల్ అనమాట. ఇది చూసారా, తర్వాత మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి వేసుకుంటున్నాను. ఒక రెండు స్పూన్లు యాలకుల పొడి కూడా వేసుకుంటే ఇంకా మంచి స్మెల్తో బాగుంటుంది. ఇదంతా వేసుకొని బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు డ్రై ఫ్రూట్స్, మనకి స్వీట్ అంటేనే డ్రై ఫ్రూట్స్ ఉంటే చాలా బాగుంటుంది కదా. డ్రై ఫ్రూట్స్ ఒక ప్యాన్లో మళ్ళీ కొంచెం నెయ్యి తీసుకున్నాను అనమాట. అందులో నెయ్యి వేసాను, ఇందులో నెయ్యి వేసాను. ఈ వీటిలో జీడిపప్పులు, జీడిపప్పు కొంచెం వేగుతూ వేగుతూ ఉండగానే కిస్మిస్లు కూడా వేసేసుకున్నాను. కిస్మిస్లు కొంచెం బాగా ఉబ్బితే బాగుంటాయి అన్నమాట. కిస్మిస్లు జీడిపప్పులు వేసుకొని బాగా ఫ్రై, కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పులు కూడా మరీ ఎర్రగా అవ్వకుండా కొంచెం లైట్గా దోరగా వేగేటట్లు ఫ్రై చేసుకోవాలి. ఇగో కిస్మిస్లు కూడా వేసుకున్నాను చూడండి. ఇవి మన ఇష్టం అండి, మనం ఎన్ని అంటే పిల్లలు బాగా ఇష్టంగా తినాలంటే ఇవి ఎక్కువ వేసుకుంటే వాటికి నోటికి తగులుతూ ఉంటాయి కదా, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళు ఇవి లేకపోయినా తినగలరు, కానీ పిల్లలకి బాగా అట్రాక్షన్గా ఉంటుంది. అందుకే నేను చూడండి చాలా ఎక్కువ వేసుకుంటాను అనమాట. డ్రై ఫ్రూట్స్ ఎలాగూ పిల్లలకి చాలా మంచిదే కదా. ఇవి మాత్రం చేసి పెట్టారంటే అసలు ఎమ్మటే ఖాళీ అయిపోతూ ఉంటాయండి. ఎన్ని చేసినా సరే ఎమ్మటెమ్మటే ఒకటి తిని ఆపరనమాట. ఒకటి తింటే ఎమ్మటి ఇంకోటి తినాలనిపిస్తుంది, ఇంకోటి తినాలనిపిస్తుంది. అది షుగర్ కూడా మరీ ఎక్కువేం వేయట్లేదు, సరిపోను ఉంటుంది. అందుకని ఒకటి తినేవాళ్ళు ఒకటితో సరిపెట్టుకోరు, ఇంకా ఇంకా తినాలనిపిస్తూనే ఉంటుంది. అంత బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి దీన్ని. ఇప్పుడు ఇది తీసుకొని మళ్ళీ వేయించి పెట్టుకున్న రవ్వ ఉంది కదా, అది దానిలోకి వేసుకోవాలి. ఇవన్నీ చూడండి, రా రవ్వ వేయించుకున్నాము, కొంచెం చల్లారుతూ ఉంది. దీనిలోకి వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని నెయ్యితో సహా వేసేసుకోవాలి. నెయ్యితో సహా వేసుకొని బాగా కలుపుకోవాలి. అదంతా కలిసిపోయి నెయ్యి బాగా పట్టిద్ది అనమాట దానికి. అంతకుముందు మనం వేసిన నెయ్యి ప్లస్ ఇందులో వేసిన నెయ్యి అన్నీ కలిపి దానికి పడతాయి.
చూడండి, ఇవన్నీ కలిపేసేసుకొని ఈయన వీటిని ఉండలు ఎలా కట్టుకోవాలో తెలుసా? దీంతో ఇవి ఇలా డైరెక్ట్ నేను అంతకుముందు ట్రై చేశాను, పోనీ నెయ్యి ఎక్కువ వేసేసి ఉండలు అలాగే కట్టేద్దామని, కానీ అలా రావండి. ఇదిగో పాలు పోసుకోవాలి, మనకి పాలు పడితేనే ఆ ఉండలు వస్తాయి. మరి ఎక్కువ పోసుకొని పలచగా చేస్తే ఆ ఉండలు మెత్త మెత్తగా ఉంటాయి, అసలు నలిగిపోతూ ఉంటాయి, మనం అది స్ప్రెడ్ అవుతూ ఉంటాయి కింద పెట్టినా కూడా. అలా కాకుండా తక్కువ పాలు పోసుకొని కొంచెం ఉండ గట్టిగా చేసుకుంటే లోపలంతా సాఫ్ట్గానే ఉంటుంది, గట్టిగా ఏమవ్వదు. కానీ మనం పాలు తక్కువే పోసుకొని అవి కొంచెం నొక్కుకుంటా బాగా గట్టిగా నొక్కుకుంటూ చేసుకున్నాం అనుకోండి, పైకి చూడటానికి రౌండ్ అలాగే ఉంటుంది, గట్టిగానే ఉంటుంది, కానీ లోపల మనం తింటుంటే మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఒకసారి ఈ స్టైల్లో మీరు ఎవరైనా ట్రై చేశారా? ఈసారన్నా ట్రై చేసి చూడండి ఒకసారి. ఇది వినాయక చవితి స్పెషల్గా నేను చూపిస్తూ ఉన్నాను. మీరు ఇంకా టైం ఉంది కాబట్టి వినాయక చవితికి ఇది తొందరగా కూడా అయిపోద్ది, టైం పట్టదండి. చక్కగా చేసుకొని తినండి. చూడండి ఉండ కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా చేసుకున్నామంటే ఈయన అందుకే ఇలా గట్టిగా చేసుకుంటాం కాబట్టి కొద్ది రోజులు నిలవ ఉంటాయి అన్నమాట. అలా కాకుండా పాలు ఎక్కువ పోసుకొని మెత్త మెత్తగా చేసేసుకుంటే అది మనం కింద పెట్టంగానే కూడా కిందంతా షేపు మారిపోతూ ఉంటుంది. చూసారా, ఒక్కదానికి డ్రై ఫ్రూట్స్ కూడా ఎన్ని ఎన్ని వస్తున్నాయో, చాలా డ్రై ఫ్రూట్స్ వస్తున్నాయి. అంటే తక్కువ క్వాంటిటీ కాబట్టి ఎక్కువ వేసి అనుకోండి, ఎక్కువ బాగా చాలా ఉందనుకోండి అన్ని వేయడానికి కూడా అవ్వదు కదా. ఇగో ఇలా ఉండకట్టుకొని చక్కగా పక్కన పెట్టేసుకోవటమే. ఇవి కొంచెం ఆరిన తర్వాత డబ్బాలో పెట్టుకొని విడిగా పెట్టుకున్నా కూడా వారం రోజులు పది రోజులు ఉంటాయండి. కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం నెల రోజులు కూడా ఉంటాయి. గ్యారంటీ కావాలంటే మీరు ఫ్రిడ్జ్లో పెట్టి చూడండి. ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ అనమాట. మా అబ్బాయికి బాంబేకి పంపించాను, వాడు రోజు తినేవాడు కూడా కాదు, అప్పుడప్పుడు తినేవాడు. అది నా నెల రోజులైనా సరే ఏం అవ్వలేదు, అలాగే ఉన్నాయి, చాలా బాగుంటాయి. ఒకసారి మీరు తప్పకుండా, అంటే షుగర్ కూడా మనమేం మెల్ట్ చేయట్లేదు, లేకపోతే ఇంకా కొంచెం పాలు మాత్రం పోస్తున్నాం అంతే కదా. ఎండు కొబ్బరి తీసుకుంటున్నాం, పచ్చి కొబ్బరి తీసుకోవట్లేదు. అందుకని ఎన్ని రోజులైనా కూడా బాగుంటాయి అవి. విడిగా పెట్టినా మీరు వారం రోజులు ఈ పది రోజులు ఈజీగా ఉంటాయి. కాకపోతే అప్పుడు దాకా ఉంచలేండి, మన టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకటితోటి ఎవరు ఆపరని చెప్పాను కదా, ఒకటి తర్వాత ఒకటి ఇంకా కావాలి ఇంకా కావాలని తింటూ ఉంటారు. తినాలనిపి మనకే ఒకటి తింటే చాలు ఇంకా తినాలనిపిస్తూ ఉంటుంది. చూసారా అన్నీ రెడీ అయిపోయింది చూడండి. ఆ షేపు ఏం మారకుండా చక్కగా ఎలా ఉన్నాయో అవి. ఇలా ఉన్నాయి గట్టిగా ఉన్నాయేమో అనుకుంటే డౌట్ వస్తుంది కదా, లేదు చూడండి లోపల చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఈ నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోయేలాగా అంత సాఫ్ట్గా చూడండి. అంతే, చాలా చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్స్ పెట్టండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ ఉంటే నాకు ఇంకా కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది ముందు ముందు ఇంకా ఇంకా వీడియోలు చేయడానికి. ఇది మాత్రం మీరు తప్పకుండా ట్రై చేసి వినాయక చవితి స్పెషల్గా చేసుకొని చూడండి ఒకసారి. మీ స్టైల్ ఎప్పుడూ చేస్తారు కదా, ఒకసారి నా స్టైల్ చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చే సెలవు. Bye bye.